తగిన సమయం వచ్చినప్పుడు తక్షణమే పనిలోకి దూకటానికి సన్నద్ధం కావటమే గెలుపు. విజేతలు తాము సాధించిన వాటిని తమ లక్ష్యాలతో పోల్చి చూసుకుంటారు. పరాజితులు తాము సాధించిన వాటిని ఇతరులు సాధించిన వాటితో పోల్చుకుంటారు. నీ ఆశయం, మార్గం సరైనవి అయితే ఫలితం గురించి దిగులు పడకూడదు. అవకాశాలు చాలా కష్టమైన పనులుగా ఉంటాయి. అందుకే వాటిని గుర్తించలేరు. ఎవరూ విజేతలుగా పుట్టరు. పనులను అలవాటుగా చేసి విజేతలు అవుతారు. చాలామంది వారి చేతుల్లో ఉన్న అద్భుతాలను కూడా మరొకరు వచ్చి ఎగరవేసుకుపోయేదాకా తెలుసుకోలేరు. విజేతలు అన్నిట్లో మంచిని చూస్తారు. సాధారణమైన వాటిని అసాధారణంగా మలుస్తారు. మనం ఎక్కువగా నేర్చుకునేది విజయాల వల్ల కాదు, పరాజయాల వల్లనే. వ్యామోహం త్వరగా పెరిగి త్వరగా మాసిపోతుంది. సాన్నిహిత్యం చాలా నిదానంగా పెరుగుతుంది. అంకితభావం ఇంకా నిదానంగా వర్ధిల్లుతుంది. ఏ విషయమైనా చేయడానికి సాధ్యపడదని యువకులతో చెప్పవద్దు. దేవుడు శతాబ్దాల తరబడి అసాధ్యమని తెలియని వారెవరైనా దానిని సాధ్యం చేస్తారేమోనని ఎదురుచూస్తుంటాడు. గెలవాలనే ఉత్సాహం, అధిగమించాలనే సంకల్పాలను ఒక్కొక్క అడుగుతోనే కొలవాలి. నువ్వు చేయగలను అనుకుంటున్న పనులను బట్టి నిన్ను అంచనా వేసుకుంటావు. కానీ ఇతరులు మాత్రం నువ్వు చేసి చూపిన పనులు ఆధారంగానే నిన్ను అంచనా వేస్తారు. మంచివాడు ఇతరులలో మంచిని, చెడ్డవాడు చెడును చూస్తాడు. ధర్మరాజుకు లోకంలో అందరూ మంచివారుగా, దుర్యోధనుడికి అందరూ చెడ్డవారిలా కనిపించారట. ఏదైనా ఒక పని నీవు ఒక్కడివే చేయలేనంత పెద్దదనిపిస్తే ఇతరుల సహాయంతో దానిని చేయవచ్చు. ప్రతి గంటను గణించకు. రోజులో ప్రతి గంటను గణనీయం చేసుకో. నీ అనుభవాలను తెలివిగా ఉపయోగించుకోగలిగితే సమయం వృధా కాదు. నీ జీవితాన్ని సుసంపన్నం చేసుకోవడానికి కృతజ్ఞతయే పరిపూర్ణ మార్గం. చాలామంది గొప్పవాళ్లు తమ ప్రతి రోజును ఇతరులకు కృతజ్ఞతలను చెప్పుకోవడంతోనే ప్రారంభిస్తారు. నువ్వు కూడా అలాగే చెయ్యి. నువ్వు ఎంతో మంది నుంచి ఎన్నో రకాలుగా సహాయం పొంది ఇంత వాడివి అయ్యావు. వారందరికీ ధన్యవాదాలు చెప్పుకోవడంలో తప్పులేదు కదా. ప్రమాదం ఉన్న చోటనే అదృష్టం, అదృష్టం ఉన్న చోటనే ప్రమాదం ఉంటాయి. అవి రెండూ వేరు చేయలేనివి. అతి కష్టమైన విషయం తన తప్పును తాను అంగీకరించటమే. తమ తప్పులను తాము సూటిగా ఒప్పుకుంటే చాలా సమస్యలు సులువుగా పరిష్కారమవుతాయి. నిస్సందేహాలతో ప్రారంభిస్తే సందేహాలతో ముగిస్తారు. సందేహాలతో ప్రారంభిస్తే నిస్సందేహాలతో ముగిస్తారు. అజ్ఞానం కాక మరే చీకటి లేదు. చీకటిని నిందించటం కంటే చిరుదివ్యను వెలిగించటం నయం కదా. సాధన చేసే కొలది మెరుగయ్యేవి సహనం, సమయపాలన, నిజాయితీ, ఏకాంతం. ఒక వ్యక్తికి తెలిసింది ఏమిటో ప్రపంచం పట్టించుకోదు. ఆ వ్యక్తి చేసిన దానినే ప్రపంచం చూస్తుంది.
విజయానికి నాలుగు మెట్లు. ఒకటి, ప్రయోజనకర ప్రణాళిక. రెండు, ప్రార్థనతో కూడిన సన్నద్ధత. మూడు, ముందుకు సాగడం. నాలుగు, పట్టు విడవకుండా కొనసాగింపు. నేటి అనుభవం నిన్నటి ఫలితం, రేపటి అనుభవం ఇవాళ చేసే పని. జీవితంలో విజయం తరచుగా వ్యక్తి సామర్థ్యాలను మరుగుపరుస్తుంది. కానీ కష్టాలు తరచుగా సామర్థ్యాలను గ్రహించే అవకాశం కలిగిస్తాయి. కాలం అమూల్యం, దానికి వెలకట్టలేము. దానిని సొంతం చేసుకోలేవు, కానీ వాడుకోగలవు. దాచుకోలేవు, కానీ ఖర్చు చేయగలవు. ఒకసారి పోతే మాత్రం తిరిగి రాదు. ప్రేమించబడడం వల్ల బలం, ప్రేమించటం వల్ల ధైర్యం లభిస్తాయి. జీవితంలో ఒక అంశంపై మన శక్తియుక్తులను కేంద్రీకరిస్తే లభించే మహాశక్తి గురించి తెలుసుకోవాలి. ప్రమాదం జరగవచ్చని పనిచేయకుండా ఆగకూడదు. సవాళ్లను ఎదుర్కొనకుండా ఎవరూ ఉన్నత స్థాయికి చేరలేరు. ప్రమాదపు అంచున నడవడానికి సిద్ధమైతేనే విజేతవవుతావు. ప్రతి తీవ్ర సమస్యకు కష్టంలోనే పరిష్కార మార్గం కూడా ఉంటుంది. దాన్ని కనుక్కోవాలంటే నీ ఆలోచనా విధానాన్ని మార్చుకోవాలి. అవరోధాలు అడ్డుపడితే వెన్నుచూపకు, ఎదురు నిలువు, చేతనైనంతగా పోరాడు. నీవు అనుకున్న దానిలో సగం బలం కూడా ఆ అవరోధానికి లేదని గ్రహిస్తావు. ముందుకు పోగలగడానికి రహస్యం నడక ప్రారంభించటమే. నీకు క్లిష్టమైనవి, నీకు తలకు మించినవి అనుకుంటున్న పనులను చిన్నవాటిగా విభజించుకో. ఒక్కొక్క దానిని చేసుకుంటూ పో. వేటిని పట్టించుకోవాలో వేటిని పట్టించుకోనవసరం లేదో తెలిసిన వాడే నిపుణుడు. ఆసక్తికి అంకితభావానికి చాలా తేడా ఉంటుంది. కేవలం ఆసక్తి ఉండడం వల్ల పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడే ప్రయత్నిస్తావు. అలా కాక అంకితభావం ఉంటే సాకులు చెప్పవు, ఫలితాల కోసమే పనిచేస్తావు. మనకు ఎక్కువ కాలం నుంచి తెలిసిన వాళ్ళకంటే కొద్ది పరిచయం గల వాళ్ళ ప్రభావమే మన మీద ఉంటుంది. పైకి చేరడానికి నిచ్చెన మొదటి మెట్టు అతి కష్టమైనది. అక్కడ గుమిగూడి నెట్టుకుంటున్న గుంపును దాటడమే కష్టం. చేయగలను నుంచి గెలుపు, చేయలేను నుంచి ఓటమి లభిస్తాయి. వారం రోజులు పనిచేసిన దానికంటే ఒక్కరోజు దిగులు వల్ల ఎక్కువ అలసట కలుగుతుంది. అత్యంత ఆనందమయ జీవితానికి వాస్తవ పునాది సమతుల్యత, అంటే బ్యాలెన్స్. ఆశావాది, నిరాశావాది జీవితంలో ఒక చోటకే చేరవచ్చు. కానీ ఆశావాది ఆనందిస్తూ జీవిత ప్రయాణం చేసి వస్తాడు. ఉత్తముడు ఒంటరిగా ఉన్నప్పుడు తనను తాను పరిశీలించుకుంటాడు, ఆత్మావలోకనం చేసుకుంటాడు, తన లోపాలను వెతుక్కుంటాడు, బలాలు, బలహీనతలు, అవకాశాలు, అవరోధాలను మదింపు చేసుకుంటాడు. కాలం వేగంగా పరుగులు తీస్తుంది. జీవితంలోకి మనుషులు వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళంటే నీకు ఎంత ఇష్టమో తప్పక చెప్పాలి. అవకాశాలు ఉన్నప్పటికీ సన్నద్ధం కాకపోవడం కంటే అవి లేకపోయినా సన్నద్ధం కావడమే గొప్ప.
వ్యక్తి బృందంగా మారితే సంఘటిత కృషి వల్ల ఆత్మవిశ్వాసం, అద్భుతాలు వాస్తవ రూపు దాలుస్తాయి. ప్రతిఫలం కోరుకుంటే ముందుగా పరిశ్రమ చేయాలి. పంట కోయాలంటే ముందుగా విత్తనాలు చల్లాలి. చెమట బిందువులను విత్తితే ఆనంద ఫలాలను కోసుకోగలుగుతాం. నువ్వు పుట్టగానే ఏడ్చావు, లోకం సంతోషపడింది. నువ్వు చనిపోతే నువ్వు ఆనందించేలా, లోకం బాధపడేలాగా జీవించు. అసలు నీ దగ్గరే లేని దానిని మరొకరికి ఇస్తానని వాగ్దానం చేయవద్దు. గొప్పవాళ్లు తాము చేరుకున్న కీర్తి శిఖరాలను అమాంతం ఎగిరి చేరలేదు. తోటి వారంతా నిద్రపోతుంటే తాము మేల్కొని రాత్రంతా శ్రమించటం ద్వారానే ఆ ఎత్తుకు చేరారు. సహనంతో పనిచేయడం వల్లనే గొప్ప పనులు సాధించబడతాయి. నీ జీవితం ముగుస్తుందేమోనని భయపడకు, దానికొక ప్రారంభం లేదని భయపడు. కృషి, ప్రయత్నం లేని దూరదృష్టి కేవలం కల మాత్రమే. దూరదృష్టి లేని కృషి గొడ్డు చాకిరి. కృషితో కలిసిన దూరదృష్టి నెరవేరిన కల. ఏ విభాగంలోనైనా ప్రావీణ్యాన్ని జీవితకాలపు శ్రమ ద్వారా సాధించవచ్చు. దానిని అంతకన్నా తక్కువ వెలకు కొనలేము. విజేతలు పడతారు, కాని కిందనే ఉండిపోరు. పైకి ఎగబాగటానికి ఆటంకం కలిగించిన పతనాన్ని మొండిగా తిరస్కరిస్తారు. నీకు జీవితం అందించే అతిపెద్ద దెబ్బలను కొన్నిటిని హాస్యం ద్వారా సున్నితం చేయవచ్చు. వాస్తవాలను తెలుసుకోవటం విజ్ఞానం. నీకు తెలిసిన విజ్ఞాన అంశాలతో ఏమి చేయాలో తెలుసుకోవడం జ్ఞానం. పరాజితులు వాళ్ళు చేసిన వాగ్దానాలను మర్చిపోతారు. విజేతలు అన్న మాటకు కట్టుబడి ఉంటారు. విజయం పొందాలంటే నీవు పట్టుకొని ఉండటానికి ఉద్దీపన, ప్రేరణలు కలిగించడానికి ఏదో ఒకటి కావాలి. నిజమైన స్నేహితుడు ఎప్పుడూ నీ దారికి అడ్డురాడు. నువ్వు వెనకబడి ఉంటే మాత్రం ఎదురు వస్తాడు. ప్రతిసారి కోరుకున్నది దొరకదు, కానీ ప్రయత్నిస్తే నీకు దొరికింది నీకు అవసరమయ్యిందే అయి ఉంటుంది. నీ చేతుల్లో ఉన్న సమయాన్ని బాగా సమర్థవంతంగా వాడుకోవడానికి చాలా శక్తి కావాలి. కనుక కొత్త ఊహలను చిగురింపజేయి, వనరులను సమకూర్చుకో. ప్రపంచంలో సాధించబడిన ఘనకార్యాలు అలసిపోయి ఉత్సాహం లేనప్పటికీ ప్రయత్నాలు కొనసాగించిన వారి ద్వారానే సంభవం అయ్యాయి. విజేతలందరిలో ఒక సామాన్య అంశం ఉంటుంది. అందరికీ రోజుకు ఇరవై నాలుగు గంటలే. ఆ గంటలను వాడుకునే విధానంలోనే ప్రత్యేకత. మార్పు అంటే కదలిక, కదలిక అంటే ఘర్షణ, వేడి. ఘర్షణ లేని చోటు అంతరిక్షం, కానీ అక్కడ ప్రాణవాయువు కూడా ఉండదు. కష్టకాలంలో బాతులాగా ఉండు. అది పైకి ప్రశాంతంగా తొనకకుండా ఉంటుంది, కానీ లోపల మాత్రం కాళ్ళు వేగంగా కదుపుతూనే ఉంటుంది. సాధ్యానికి హద్దులు కనుక్కునేందుకు మార్గం ఒక్కటే, దానిని దాటి అసాధ్యాలలోకి ప్రవేశించటమే. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట. ప్రజలకు లేనిది బలం కాదు, సంకల్ప బలం. అది పాత అలవాట్లను మానుకోవడానికి, కొత్త వాటిని నేర్చుకోవడానికి దోహదపడుతుంది. ధైర్యం ఎప్పుడూ గర్జిస్తూ ఉండదు. కొన్నిసార్లు అది మౌనంగా రోజు చివరన రేపు మరలా ప్రయత్నిస్తాను అంటుంది. ఇది రాసిపెట్టుకో.